ప్రత్యక్ష ప్రసారంలో చూస్తూ ఉన్న దైవ జనాంగమా, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందేవా? పొందుకున్నాను పాస్టర్ గారు. పొందుకున్న అభిషేకంలో, నీవు పొందుకున్న పరిశుద్ధాత్మ అభిషేకంలో ఆత్మను ఆర్పుకున్నావా? ఆత్మని చల్లార్పుకున్నావా? ఆత్మని దుఃఖపరుచుకున్నావా? నీవు పొందుకున్నప్పుడు ఎంత మండుతూ ఉండేవాడివి, ఇప్పుడు ఆ మంట ఏమైంది? ప్రారంభంలో నీవు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నప్పుడు ఎంత అగ్ని, అగ్ని, అగ్ని. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది? ఆ అగ్ని తగ్గింది, తగ్గింది, తగ్గింది. ఆత్మలో కొదువై ఉండద్దు. మీరు పొందుకున్న అభిషేకంలో కొదువై ఉండద్దు. రెండు మాటలు చెప్తాను. నిర్గమ 40:15. నిర్గమ 40:15 వాక్యం. అహరోను అతని కుమారులు, అహరోను అతని కుమారులు నాకు యాజకులగునట్లు, యాజకులగునట్లు, యాజకులగునట్లు వారిని అభిషేకించాలి. తలల పైకి ఎత్తిన మాట వినండి. పాత నిబంధనలో యాజకులు అభిషేకించబడాలి, రాజులు అభిషేకించబడాలి. ఇప్పుడు మొదట ఒక మాట చెప్పాను. మోషే, అహరోను అతని కుమారులు ఈ తైలము చేత అభిషేకించబడాలి. రాజు సంగతి చెప్తాను. సమూయేలు మొదటి గ్రంథం 9. ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజు ఎవరు? అదే 9వ అధ్యాయం 16వ వాక్యం.
ఎట్లనగా నా జనుల మొర నా యొద్దకు వచ్చెను, నేను వారిని దృష్టించి ఉన్నాను. కాగా ఫిలిష్తీయుల చేతిలో నుండి నా జనులను విడిపించుటకై నా జనులైన ఇశ్రాయేలు మీద వారిని అధికారినిగా అభిషేకించినందుకు తాను.
అభిషేకిస్తాను. సమూయేలు మొదటి గ్రంథం 9:16. 9:16. సౌలుని రాజుగా అభిషేకించండి. రెండు పాయింట్స్ చూపెట్టాడు మీకు. తలల పైకి ఎత్తిన మాటలు వినండి. ఒకటి యాజకుడు అభిషేకించబడాలి. రెండు, రాజు. పాత నిబంధనలో ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలి, ఎవరు లిమిట్స్లో వాళ్ళే చేయాలి. కానీ కొత్త నిబంధనలో మనం ఎవరు? మీ రాజులైన యాజకులం. చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించండి. రాజవంశములో రాజవంశములో యాజకత్వము. హల్లెలూయా. క్రొత్త నిబంధనకు వచ్చేసరికి రెండు కలిపేశారు. అంటే మన స్టాండర్డ్ ఎక్కువ, మన యొక్క విశిష్టత ప్రతిష్ట ఎక్కువ. మత్తయి సువార్త 26, మత్తయి సువార్త 26 7వ వాక్యం, 6, 7 చదువుకుంటొద్దాం. మరలా చదువమ్మ. యేసు మత్తయి సువార్త 26, 6, 7. ఒక స్త్రీ మిక్కులు విలువ కలిగిన అత్తరుబుడ్డి తీసుకొచ్చి ఆయన యొద్దకు వచ్చి దానిని ఆయన తల మీద, శిష్యులు ఆమె మీద కోప్పడ్డారు. యేసు ప్రభు 12వ వాక్యంలో, ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసి నా భూస్థాపన నిమిత్తం దీనిని సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడెక్కడైతే ప్రకటించబడుతుందో ఈవిడ చేసింది. మరి వాళ్ళ ఈ చినకాకంలో ఈ వార్షికోత్సవ సహవాస కూడికలో ఆవిడ కోసం మనం మాట్లాడుకుంటున్నామంటే యేసు ప్రభువే చెప్తున్నారు, ఈవిడ నా ఎడల మంచి కార్యం. జస్ట్ వినండి, వినండి. లూకాసువార్త 7లో వినమన్నానా? లూకాసువార్త 7లో పాపాత్మురాలైన స్త్రీ కూడా అత్తరు బుడ్డి తీసుకొచ్చి యేసు ప్రభు పాదాల మీద పోసి కడిగి ముద్దు పెట్టుకుంది. 2, లాజరు చచ్చాక అని లెగ్గొట్టాక కృతజ్ఞత కూడికి పెట్టినప్పుడు మేరీ మార్తమ్మ చెల్లి ఆవిడ కూడా అత్తరు బుడ్డి తీసుకొచ్చి యేసు ప్రభుకి ఇచ్చింది. అప్పుడు ఈ మాట చెప్పలా, పాపాత్మురాలైన స్త్రీ అండ్ మరియా. ఆ రెండు సందర్భాల్లో మాట్లాడలేదు ప్రభు, ఇక్కడ మాత్రమే. ఇదే ఆయిల్ తెలుసా? అనాయింటింగ్ ఆయిల్ యేసు ప్రభు మీద పోసేసింది. అభిషేకం, అభిషేకం, అభిషేకం. ప్రతి క్రైస్తవుడు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందిన ప్రతి క్రైస్తవుడు పరిశుద్ధాత్మ శక్తిని పొందాలి. మేడగదిలో శిష్యులందరూ పరిశుద్ధాత్మని పొందాక పేతురు మొట్టమొదటి ప్రసంగంలో చెప్తారు, యోవేలు ప్రవచించినట్లుగా, యోవేలు ప్రవచించినట్లుగా అంత్య దినములలో, అంత్య దినములలో ఆడవాళ్ళ మీద మాత్రమే, అంత్య దినముల్లో డిగ్రీ, మినిమం డిగ్రీ చదివిన వాళ్ళ మీద మాత్రమే, అంత్య దినముల్లో 40 ఏళ్ళు పైబడ్డ ఆడవాళ్ళ మీద మాత్రమే. ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏమన్నా ఉన్నాయా? చుంచెలుకుల్లాగా అనకూడదు అన్నానా? సుంచెలుకుల ఆత్మ వస్తుంది మీకు, మాట్లాడండి. ఇట్లేమన్నా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా? లేవు. ఏమనుంది అక్కడ? సర్వ శరీరుల మీద నా ఆత్మని కుమ్మరిస్తాను. అందరి కళ్ళు మూసి, అందరి కళ్ళు మూసి ఇప్పుడు అడగండి, ఇప్పుడు అడగండి, ఇప్పుడు అడగండి, ఇప్పుడు అడగండి, ఇప్పుడు అడగండి. పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధాత్మ శక్తితో నింప అడగండి. ఇప్పుడే, ఇప్పుడే. ఎందుకో ప్రభు ప్రేరేపిస్తున్నారు. ఇదివరకు ఎన్నడూ మీరు అభిషేకించబడలేదా?
ఇదివరకు ఎన్నడూ మీరు అభిషేకించబడలేదా?
ఇదివరకు ఎప్పుడు మీరు ఆత్మను పొందలేదా? ఇదిగో ఇప్పుడే, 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 ఇప్పుడే బలమైన అభిషేకం, బలమైన అభిషేకం, సర్వోన్నతుని శక్తి, సర్వోన్నతుని శక్తి, సర్వోన్నతుని శక్తి ఒక్కొక్కరిని ఆవరించునుగాక.
బలమైన సర్వోన్నతుని శక్తి, సర్వోన్నతుని శక్తి ఆవరించునుగాక.
పొందుకో యేసు నామములో, పొందుకో యేసు నామములో, పొందుకో యేసు నామములో, అడగండి.
యేసు నామములో, యేసు యేసు నామములో.
అందరూ చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ విశ్వాసముతో అడగండి, విశ్వాసముతో అడగండి.
అడగండి, చప్పట్లు కొడుతూ, చప్పట్లు విశ్వాసముతో అడగండి, విశ్వాసముతో అడగండి.
పరిశుద్ధాత్ముడా, మీ ఆత్మతో నన్ను నింపండి నాయన.
నన్ను నింపండి నాయన.
మహిమా స్వరూపియగు ఆత్మ మీ మీద కుమ్మరించబడుతున్న సమయం, సీయోను కొండల మీదకి దిగివచ్చిన హెర్మోను మంచు వలె అభిషేకం పొందుకో యేసు, పొందుకో యేసు నామములో, పొందుకో యేసు,
మహిమా స్వరూపియగు కుమ్మరించబడుతున్న సమయం హెర్మోను మంచు వలె పొందుకో యేసు, పొందుకో యేసు, పొందుకో యేసు.
తగ్గద్దు, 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 తగ్గద్దు.
తగ్గద్దు, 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 తగ్గద్దు.
మెండైన అభిషేకం, మెండైన అభిషేకం, మెండైన అభిషేకం, అభిషేకాన్ని పొందుకో, పొందుకో, పొందుకో యేసు, పొందుకో యేసు.
అభిషేకం, మెండైన అభిషేకం, మెండైన అభిషేకం, అభిషేకాన్ని పొందుకో, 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 పొందుకో.
యెహోవా తేజస్సు ఒక్కొక్కరి మీద ప్రసరింపు చేస్తూ పొందుకో, పొందుకో.
తేజస్సు మీద ప్రసరింపు
శమాందల బౌదరి బిలబౌ మీ నోటిని బాగుగా తెరవండి, మీ నోటిని బాగుగా తెరవండి.
బాగుగా తెరవండి, బాగుగా తెరవండి.
స్తుతించు, స్తుతించు, స్తుతించు.
స్తుతించు.
కృషించిన వారందరినీ నింపుతున్నాడు ఆయన.
వారందరినీ నింపుతున్నాడు ఆయన.
ఆత్మలో కృషించిపోయావా?
కృషించిపోయావా?
నింపుతున్నాడు ఆయన, నింపుతున్నాడు ఆయన.
నింపుతున్నాడు ఆయన, నింపుతున్నాడు ఆయన.
పొందుకో, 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 పొందుకో.
పొందుకో, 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 పొందుకో.
అదిగో సర్వోన్నతుని శక్తి ఒక్కొక్కరిని కమ్ముకుంటుంది.
ఉన్నత శక్తి కమ్ముకుంటుంది.
ఆవరించునుగాక, ఆవరించునుగాక.
ఆవరించునుగాక, ఆవరించునుగాక.
పొందుకో, పొందుకో, పొందుకో యేసు నామములో, పొందుకో, పొందుకో.
పొందుకో యేసు.
అడుగుడి మీకు ఇవ్వబడును.
అడుగుడి మీకు ఇవ్వబడును.
అడిగే ప్రతి ఒక్కరికి ఆత్మను అనుగ్రహిస్తున్నాడు ఆయన.
ఒక్కరికి ఆత్మను అనుగ్రహిస్తున్నాడు.
అడిగే ప్రతి ఒక్కరికి ఆత్మను అనుగ్రహిస్తున్నాడు ఆయన.
ఒక్కరికి ఆత్మను అనుగ్రహిస్తూ
పరిశుద్ధాత్మ శక్తి పొందుకో, పొందుకో, పొందుకో యేసునామములో.
శక్తి పొందుకో, పొందుకో, పొందుకో యేసునామములో.
హల్లెలూయా, హల్లెలూయా. అదిగో, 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 జలముల మీద అల్లాడిన నా దేవుని ఆత్మ, జలముల మీద అల్లాడిన నా దేవుని ఆత్మ.
హల్లెలూయా. నా దేవుని ఆత్మ, నా దేవుని ఆత్మ
రిబలమాన్ శదలబరకతర బౌషల. అదిగో, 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 పొందుకో, పొందుకో.
అదుగో, పొందుకో, పొందుకో.
శమాన్ రిబల బౌదర బల బౌదర బ శకట్టరల బౌషల. అదిగో, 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 ఒక్కొక్కల మీద బలమైన అగ్ని, బలమైన అగ్ని పొందుకో, పొందుకో.
అదుగో, అదుగో, బలమైన బలమైన అగ్ని అందుకో,
మంటి ఘటాలలో మహిమాత్మతో నింపుతున్నారు ఆయన.
నింపుతున్నారు ఆయన.
మహిమా స్వరూప్యగు ఆత్మ పొందుకో,
స్వరూప్య ఆత్మ పొందుకో,
పొందుకో యేసునామములో.
పొందుకో యేసునామములో.
ఆత్మ, ఆత్మ నింపుదల. ఆత్మను ఆర్పద్దు, ఆత్మను ఆర్పద్దు, ఆత్మను ఆర్పద్దు, ఆత్మను ఆర్పద్దు, ఆత్మని ఆర్పద్దు, ఆత్మని దుఃఖపరచొద్దు. ఆత్మ పూర్ణులై, పరిశుద్ధాత్మ పూర్ణులై పొందుకో యేసునామములో. చాలదు ఈ అభిషేకం, చాలదు.
చాలదు, అభిషేకం చాలదు.
ఓ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you. Amen, amen. Thank you Jesus. ఒక్క రెండు మాటలు ఇందులో మీకు చెప్తాను. నీవు అభిషేకించబడి ఉన్నావో లేదో నీకు తెలియాలంటే నీవు అభిషేకించబడి ఉంటే ఆయన నీతో మాట్లాడతాడు. నీవు అభిషేకించబడి ఉంటే పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడేది నీకు అర్థమవుద్ది. నీతో మాట్లాడతాడు. మొదట నీతో మాట్లాడతాడు. దేవుని ఆత్మని పోగొట్టుకున్నారా, ప్రభు మీతో మాట్లాడు. అర్థమవుతుందా? సమూయేలు మొదటి గ్రంథం జాగ్రత్త గుర్తుపట్టండి. మీరు దేవుని ఆత్మ అభిషేకములో నిలిచి ఉన్నారో లేదో మీకు తెలియాలి. సమూయేలు మొదటి గ్రంథం 28. ఆమేన్. చాలు. ఆమేన్. 6-7 వాక్యాలు. సమూయేలు మొదటి గ్రంథం 28, 6, 7. యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఎవరమ్మా? ఎవరు ఆయన? ఎవరు ఆయన? ఎవరు ఆయన? ఎవరు? సౌలు. తలలు పైకెత్తండి. మీరందరూ ఆత్మీయులు కనుక వెంటనే చెప్పండి. సౌలు ఎవరు? దేవుని చేత అభిషేకించబడిన వాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. Very clear, very clear. సౌలు ఎవరు? దేవుని ద్వారా. ఈ అభిషేకాన్ని ఎప్పుడు పోగొట్టుకున్నాడు? అనేక మంది ఆత్మీయులు మీరు పొందుకున్న అభిషేకాన్ని మీరు పోగొట్టుకోవడానికి కారణం ఏంటో తెలుసా? చెప్తా. తోటి విశ్వాసి క్షేమంగా, సుభిక్షంగా, సంతోషంగా ఉంటే చూసి ఎవరైతే మత్సరపడతారో వాళ్ళు దేవుని ఆత్మని పోగొట్టుకుంటారు.